ఇక మకర రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మకర రాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. ముఖ్యంగా అనవసరమైన ఖర్చులు, ఆదాయం కన్నా ఖర్చులు అధికమవ్వడము, మనోవ్యధ, మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవన విధానం కనపడుతోంది. కాబట్టి స్ట్రెస్ తగ్గించుకోవడానికి ధ్యానము చేయండి. అలాగే అనవసరమైన పెట్టుబడులు పెట్టకండి. షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు. అప్పులు తెలియని వాళ్ళకి ఇచ్చినా నష్టపోతారు. సరైన షూరిటీ సంతకాలు లేకపోయినా నష్టపోతారు. కాబట్టి అర్చు పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. భూములు కానీ, యంత్ర పరికరాలు కానీ, గృహాలు కానీ, వస్తువులు కానీ, వాహనాలు కానీ కొనేటప్పుడు డాక్యుమెంట్ వ్యవహారాలు, లింక్ డాక్యుమెంట్లు, రకరకాల వ్యవహారాలను కూడా ఒకసారి ఎక్కువగా వెరిఫికేషన్ చేసుకోవడం అనేటటువంటిది ముఖ్య సూచన. అలాగే ఖర్చుల విషయంలో కూడా విపరీతంగా కనపడుతున్నాయి. లేనిపోని ఖర్చులు, లేదా ఏదో రకమైనటువంటి అనవసరమైన ఖర్చులు, ఇంట్లో వాళ్ళకో, పిల్లలకో, లేకపోతే మీ ఆరోగ్యానికో రకరకాల సమస్యలకో ఖర్చులు కనపడుతున్నాయి. కాబట్టి రుణపరమైన సమస్యలు కూడా కనపడుతున్నాయి. విపరీతంగా రుణాలు చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. లేదా క్రెడిట్ కార్డుల వల్ల కానీ, ఈఎంఐల ద్వారా కానీ అప్పులు చేసి ఇబ్బందులు పడే అవకాశాలు, లేదా అప్పులు తీర్చలేని పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఈ వారం కనపడుతోంది. అలాగే నిరుద్యోగులు బాగా కష్టపడితే తప్ప ఉద్యోగ అవకాశాలు కనపడటం లేదు ఈ వారం. అలాగే మీరు అనుకున్న స్థాయిలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనపడటం లేదు. కాబట్టి కొంచెం ఎదురు చూడడం కానీ గట్టిగా ప్రయత్నం చేయడం కానీ మంచిది. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగ కార్యాలయంలో మీరంటే ఇష్టం లేనటువంటి వారు మీ మీద ఏదో రకంగా అధికారుల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. అలాగే ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనేక రకాల సమస్యలు, పనులు పనులలో జాప్యము, కెరీర్ పరంగా గ్రోత్ లేకపోవడము, మానసిక వ్యధ కనపడుతోంది. అలాగే ఈ వారం ముఖ్యంగా కోర్టు వివాదాలు కానీ, కుటుంబ కలహాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు, వాటి వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వివాదాలు పరిష్కారం చేసుకోవడం కానీ లేదా వాయిదాలు వేసుకోవడం కానీ మంచిది. అనవసరమైన కోరికలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ, లేదా వ్యసనపరమైనటువంటి సమస్యలు కానీ తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యసనపరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అనా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. దీర్ఘకాలిక రోగాలు, ఆరోగ్యం బాగున్న వాళ్ళు కూడా ఏదో రకమైన నొప్పులు కానీ, లేదా తలకాయ నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, ఏదో రకమైన వీక్నెస్ కానీ జరిగి వచ్చే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. ఈ వారం వ్యాపారస్తులందరూ కూడా అనేక రకాల వ్యాపారపరమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు, లేదా కొంచెం నరదిష్టి నరఘోష ప్రభావము, వ్యాపారంలో అనుకున్నంత లాభాలు లేకపోవడము కనపడుతుంది, జాగ్రత్త. ఎన్ఆర్ఐలు, విదేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా అనేక రకాల సమస్యలు తలెత్తే అవకాశాలు, పర్మనెంట్ పరమైనటువంటి అక్కడ పర్మనెంట్ అవ్వడానికి సమస్య సంబంధించినటువంటి ఇబ్బందులు, గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీల వల్ల ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఈ వారం అనవసరమైన ప్రయాణాలు చేయడం కానీ, దూర ప్రయాణాలు చేయడం కానీ, విదేశీ ప్రయాణాలు చేయడం కానీ, వీసాల కోసం ప్రయత్నం చేయడం కానీ పెద్దగా అనుకూలించేలా కనపడటం లేదు, జాగ్రత్త. ఈ వారం ముఖ్యంగా వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు వాయిదా పడే అవకాశాలు, లేదా ఇష్టమైన వాళ్ళతో వివాహం చెడిపోయే అవకాశాలు, లేదా మీరు ప్రేమించిన వాళ్ళతో వివాహం చేసుకుందాం అనుకున్నా కుదరకపోవడము, ఇలాంటి సమస్యలు కనపడుతూ ఉన్నాయి. అలాగే సంతానం గురించి ఎక్కువగా స్కూల్ ఫీజులు కానీ, కాలేజీ ఫీజులు కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టే పరిస్థితులు, లేదా సంతానానికి సంబంధించినటువంటి సమస్యల వల్ల సతమతమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అనుకోనటువంటి గొడవలు, మధ్యలో ఎవరో ఒకరు వచ్చి మీ మీద నిందారోపణలు కానీ, అనుమానపు ఆలోచనలు, అనుమానపు బీజం నాటడం కానీ వీటి వల్ల ప్రేమికులు విడిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే రాజకీయ నాయకులు కూడా అనేక రకాల సమస్యలు లేదా చిక్కుముడులు కనపడుతున్నాయి. అలాగే ప్రత్యర్థులు మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, అనుకున్నంత కెరీర్ గ్రోత్ లేకపోవడము, అవకాశాలు చేజారడం కనపడుతోంది. అలాగే ఈ వారం ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదాలు, చికాకులు, మనస్పర్ధలు, అనవసరమైనటువంటి పోట్లాటలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా మాట్లాడండి. లేనిపోని వివాదాలు ఇరుక్కునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇష్టమైన వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి, ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయే పరిస్థితి కనపడుతోంది కాబట్టి చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే కాలేజీలో కానీ స్కూళ్ళలో జాయిన్ అయ్యేటువంటి వారందరూ కూడా విద్యా తోటి విద్యార్థులతో జాగ్రత్తగా మెలగండి. అలాగే భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని చదువు పట్ల ఆసక్తి పెంచుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఓవరాల్గా ఈ రాశి వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు ఉంటే కనుక చేసుకుని ఎదరికి వెళ్ళినట్టయితే మీకు రాబోయే రోజులంతా కూడా ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.